జగన్మోహన్ రెడ్డి అవినీతి అనాలోచిత విధానమే విద్యుత్ భారానికి కారణం అన్న కొమ్మాలపాటి. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ భారానికి జగన్మోహన్ రెడ్డి అవినీతి అనాలోచిత విధానాలే కారణమని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన రాష్ట్రంలో లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విద్యుత్ భారం పడిందని, విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పుల భారం నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విద్యుత్ వినియోగదారులపై ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు, వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ జాప్యం, పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యం వలన సుమారు పదిహేడు వేల కోట్ల రూపాయల ఇలా మొత్తం విద్యుత్ భారం పెరిగిందని అన్నారు. ఏపీ డిస్కంలు, ఏపీపీ డీసీఎంల నిర్వహణ లోపం వలన, అదేవిధంగా జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి లోపం వలన ఇలా మొత్తం కలిసి లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల విద్యుత్ భారం పడిందని అన్నారు. ఈ చేతగాని అసమర్థ అవినీతి పాలన వలన ఏర్పడిన విద్యుత్ భారం ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఎఫ్ పీపీసీఏ ఛార్జీల రూపంలో వినియోగదారులపై పెను భారాన్ని మోపాయన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీల పెంపుపై కలెక్టరేట్లో వద్ద ధర్నా చేస్తానని చెప్పడం చూస్తుంటే తను పెంచిన విద్యుత్ ఛార్జీలపై తానే ధర్నా చేయడం దేశ చరిత్రలో ఎక్కడా లేదని, ఈ కరెంటు ఛార్జీల పెంపు పాపం నీది కాదా అని ప్రశ్నించారు.